Megastar Chiranjeevi నటించిన ఠాగూర్ సినిమా మీకు గుర్తుందా? అందులో చనిపోయిన వ్యక్తికి ఓ ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తారు. తీరా అతని డెత్ సర్టిఫికేట్ చూపించగానే బేలముఖం వేస్తారు. సేమ్ అలాంటి సీనే విజయవాడ అను ఆసుపత్రిలో రిపీట్ అయింది. అయితే ఇక్కడ ఒకటేసారి ట్రీట్మెంట్ చేసి రెండుసార్లు బిల్లులు క్లెయిమ్ చేసి తాము కూడా ఠాగూర్ సినిమాలో డాక్టర్లకు ఏమాత్రం తీసిపోమని నిరూపించారు అను ఆసుపత్రి డాక్టర్స్. ఇక అసలు విషయానికి వస్తే, విజయవాడ నగరంలో పేరు మోసిన అను హాస్పిటల్ యాజమాన్యం అడ్డగోలుగా రోగుల నుంచి బిల్లులు క్లెయిమ్ చేస్తోంది. కనీసం ట్రీట్మెంట్ కోసం వచ్చిన రోగులకు తెలియకుండానే వాళ్ళ ఇన్సూరెన్స్తో పాటు ఆరోగ్యశ్రీ నుంచి కూడా బిల్లులు క్లెయిమ్ చేస్తూ అటు పేషెంట్స్తో పాటు ఇటు ప్రభుత్వాన్ని కూడా ఏకకాలంలో బురిడి కొట్టిస్తోంది. నగరానికి చెందిన ఓ 50 ఏళ్ల మహిళ గతేడాది నవంబర్ 12వ తేదీన కిడ్నీలో రాళ్లున్నాయంటూ ట్రీట్మెంట్ కోసం అను ఆసుపత్రికి వచ్చారు. డాక్టర్లు ఆమెను చెక్ చేసి కిడ్నీలో రాళ్లు తీయాలంటే లేజర్ ట్రీట్మెంట్ ద్వారా అయితే 75,000, లాప్రోస్కోపీ ద్వారా అయితే 40,000 అవుతుందని చెప్పారు. దీంతో ఆ మహిళ కుమారుడు తమకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉందని దానిపై లేజర్ ట్రీట్మెంట్ చేయమన్నారు. అదే రోజు ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. ట్రీట్మెంట్ తర్వాత 2024 నవంబర్ 15వ తేదీన ఆ మహిళ డిశ్చార్జ్ అయింది. ఇక 3 రోజుల ట్రీట్మెంట్కి గాను అను హాస్పిటల్ యాజమాన్యం Vidal health insurance TPA private limited నుంచి 60,000 రూపాయలు క్లెయిమ్ చేసింది. క్లెయిమ్ నంబర్ వచ్చేసి 560000/48/2025/00054638. అనంతరం సదరు మహిళను మళ్లీ 3 వారాల తర్వాత రావాలని, కిడ్నీకి వేసిన స్టంట్ తీసివేస్తామని చెప్పి పంపించారు డాక్టర్స్. దీంతో ఆ మహిళ 3 వారాల తర్వాత అను ఆసుపత్రికి వెళ్ళింది. డాక్టర్స్ ఆమెను చెక్ చేసి ఇంకో 2 వారాల తర్వాత రండి, అప్పుడు స్టంట్ తీసివేస్తామని చెప్పి పంపించారు. డాక్టర్స్ చెప్పినట్లుగానే మరో 2 వారాల తర్వాత ఆ మహిళ అను ఆసుపత్రికి వెళ్ళింది. అయితే కిడ్నీకి వేసిన స్టంట్ తీసివేయడానికి సదరు మహిళను ఆపరేషన్ థియేటర్కు తీసుకెళ్లి ఆమెకు మత్తిచ్చి వీపు వెనుక భాగంలో చిన్న హోల్ పెట్టి దానికి స్టిక్కర్ అంటించారు. ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు రాగానే స్టంట్ తీసేశాం, కొన్ని రోజులు మెడిసిన్ వాడండి అని వైద్యులు చెప్పారు. ఇంతలో ఆ మహిళ కుమారుడు వీపు వెనుక ఉన్న స్టిక్కర్ ఏంటి అని అడగ్గా, అదేం లేదు, చిన్న హోల్ పెట్టాం, 2 రోజుల్లో ఆ స్టిక్కర్ తీసివేయొచ్చని చెప్పారు. బంధువులు పేషెంట్ని ఆసుపత్రి నుంచి ఇంటికి తీసుకెళ్లిపోయారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ మహిళ పేరుతో ఉన్న ఆరోగ్యశ్రీ కార్డు నుంచి అను హాస్పిటల్కు 40,000 రూపాయలు క్లెయిమ్ అయ్యాయని తెలిసింది. ఇన్సూరెన్స్ మీద ట్రీట్మెంట్ చేయిస్తే ఆరోగ్యశ్రీ మీద ఎలా క్లెయిమ్ అయిందని కుటుంబ సభ్యులు ఆరా తీస్తే విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. ఆరోగ్యశ్రీపై 2025 జనవరి 7వ తేదీన అను ఆసుపత్రిలో జాయిన్ అయినట్టు, 8వ తేదీన ఆపరేషన్ చేసినట్టు, 10వ తేదీన డిశ్చార్జ్ అయినట్టు ఉన్న రికార్డులను చూసి సదరు మహిళా కుటుంబ సభ్యులు అవాక్కయ్యారు. ఇక ఈ చికిత్స కోసం ప్రభుత్వ ఆరోగ్యశ్రీ నుంచి ration card number WAP 062402100216/02 ద్వారా claim number AP trust/KRS/ 2025/1/06368657తో 40,000 అను ఆసుపత్రి యాజమాన్యం అకౌంట్లోకి వచ్చాయి. ఇక ఈ సర్జరీ చేసింది డాక్టర్ మర్రివాడ సతీష్ అని, మెడికో సుంకర వెంకట శివరాంప్రసాద్ అంటూ రికార్డులు పుట్టుకొచ్చాయి. వీటిని చూసిన సదరు మహిళా కుటుంబ సభ్యులు అను ఆసుపత్రిపై కేసు నమోదు చేయడానికి సిద్ధమవుతున్నారు. అదేవిధంగా హెల్త్ సెక్రటరీతో పాటు మెడికల్ బోర్డులో కూడా ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ఈ విధంగా చాలా ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు ఇటు రోగులను అటు ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నాయి. ఓవైపు ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్లో ఉన్నాయని రోడ్డెక్కుతూనే, మరోవైపు ఇలాంటి చీప్ ట్రిక్స్తో వైద్య వృత్తికే కళంకం తెస్తున్నాయి కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఇలాంటి దందాలపై దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.